చూడండి, చేప మీద లైవ్ లో చేస్తున్నారా, ఏ విధంగా కోస్తారో మీకు చూపిస్తాను.
Double three double three
గురుగారు చాలా స్పీడ్గా చేస్తారని చేపనైతేనే చాలా స్పీడ్గా తయారు చేస్తున్నారు.
eight two
కోసం పామరాజు వచ్చింది.
కొట్టండి.
కింద నుంచి కూడా బాగా ఇచ్చారండి.
చేసానా?
ఓకే
కింద నుంచి కూడా నెంబర్ వన్ గీకేస్తారండి.
లైవ్ అవుతుంది కదా, ఎందుకు ఆపు? చిన్న పీస్ పట్టించానా? చిన్న పీస్ పట్టు.
కేజీ వస్తుంది.
వస్తాను.
మీ తమ్ముడు చేపలు కూర్చోరా. ఆ శంకులు ఇచ్చేసారా రే? ఇంకో పీస్ అవుతుంది అది.
అది బాగోదు, ఇంకా చాలా బాగుంటుంది.
తీసే చాలు.
ఎత్తారు ఎత్తారు.
కొబ్బరి వేసుకోవచ్చునా?
హంసవరం గ్రామంలో అయితే ఉండడం జరిగింది. ఇక్కడైతే చేపల మార్కెట్ అనేది ఇక్కడ పెట్టడం జరిగింది. చేపలు ఇక్కడ అమ్ముతుంటారు. సో ఈ చేపల మార్కెట్ మన హంసవరంలో ఉంది. సో ఈ చేపల మార్కెట్ పేరు కనుక్కుందాం సార్. ఈ చేపల మార్కెట్ పేరు ఏంటి సార్? ఇది
ఫిష్ ఆంధ్ర.
ఫిష్ అందరు కదండి, ఇది పామరాజు ఫిష్ హబ్ అండి.
పౌరాలు ఫిష్ హబ్ అండి,
నూకలంగుడి టెంపుల్ ఎదురుగా ఉంటూ ఉంటుంది, హంసవరం సెంటర్ అండి.
హంసవరం సెంటర్ అండి.
నియర్ బై తునికి థర్టీన్ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుందండి.
తునికి పదమూడు కిలోమీటర్లు ఉంటుంది.
ఎస్ ఎస్ అవును.
ఓకే అండి. సార్ ఇక్కడ చేపలు బాగుంటాయండి ఇక్కడ
ఇది తాజా చేపలు అండి, మొత్తం ఫ్రెష్ చేపలు మొత్తం.
ఫ్రెష్ చేపలు. అయితే మీరు కొనుక్కోడానికి వస్తారు ఇప్పటికప్పుడు, అలాగా ఇక్కడికి వస్తుంటారు.
డైలీ వస్తాం. అదే వారం మంగళవారం ఆదివారం తాజా.
ఓకే వస్తుంటారు సార్. చెప్పండి సార్ మీరే సార్.
చేపలు అయితే తాజాగా ఉంటాయండి. చేపలకి పేరు పెట్టి పనిలేదండి. ఆయన పేరు పామరాజు అండి.
ఫోన్ పే చేస్తాను, వస్తుంది కదా.
గురుగారు చేప ఏంటిది?
ఇది ఎర్రమైలండి, ఎర్రమైలండి.
ఎర్రమైలే అండి. కేజీ వస్తుందండి, కేజీన్నర వస్తుంది?
కేజీ వస్తుందండి.
కేజీ వస్తుంది.
Separate separate
correct బాబు.
నేను దానికి ఇచ్చే
చిన్న వేసి పర్లేదు,
ఇందులో ముక్కే చూడు. ఆగరా బాబు రే.
ఎక్కడికెళ్ళో ఒకరు పక్కన బొన్నరికేనా?
ఆ బురద అంది, ఈ బురద ఏంది?
అదే బొన్నరికేనా
ఏమండి, ఈ చేప వేసేయండి, కొడుకుని మేము పోతాము. పోయి అయితే కాదు, వాళ్ళు వస్తారు.
గురుగారు ఏమైనా ఆర్డర్ ఇస్తుంటే కొడతారండి మామూలుగా మీరు ఫంక్షన్ కట్టండి?
కొడతామండి. మా పనసలు గట్ట ఇక్కడ నుంచి బయటకుండా ఇలా కొత్తూరు, హంసవరం అందరూ వస్తారండి. మనందరికీ పనసం బేరం కొడతామండి. ఇక్కడ అమ్మే రేటు మీద పది రూపాయలు తగ్గించి కొడతామండి.
ఓకే అండి. అయితే
ఇక్కడ రేటు మీద రీజనబుల్గా ఉండేలాగా అలా చేసి ఇంటికి కట్టుకెళ్ళి కాట వేసి కొడతామండి.
మీకు ఉమ్. మాకు ఏ చేప అంటే ఆ చేప మీరు అరేంజ్ అరేంజ్ చేస్తారా?
అరేంజ్ చేస్తామండి.
ఓకే అండి. అయితే
మీకు ఏ చేప సొందువ కావాలన్నా, బొచ్చు కావాలన్నా, ఏ రకం చేప కావాలన్నా మేము లైవ్ అరేంజ్ చేస్తామండి.
ఆ, ఆ.
లేదు నైట్ కావాలంటే ఐస్ వేసి మీకు పొద్దున కల్లా ఆఫ్ చెప్తామండి.
ఉమ్.
ఏ రకం చేప కావాలంటే ఆ రకం ఆఫ్ చెప్తామండి.
మొత్తం మీద లైవ్ చేప కావాలి మీకు లైవ్ కూడా వస్తుంది.
లైవ్ కూడా వస్తుందండి. లైవ్ కూడా ఆఫ్ చెప్తామండి.
ఆ, ఓకే అండి. అయితే ఆ, చూడండి, ఏంటంటే ఈ నెంబర్ ఏంటంటే మనకి స్క్రోలింగ్లో పెడుతున్నాను. మీకు ఏమైనా ఫంక్షన్ మేరకు ఎవరికైనా సరే చేపలు కావాలనుకుంటే మాత్రం నేను రెడీ చేసి ఇస్తాను. మీకు నచ్చిన చేప అయితే మేము ఇవ్వడం జరుగుతుంది కంపల్సరీ అయితే మాత్రం. సో ఫ్రెండ్స్, మనైతే ఆ, మన అవసర గ్రామంలో ఈ మా ఈ మార్కెట్ ఉండడం జరిగిందండి.
ఊరార్సీలో గేలం వేసుకొచ్చా
సో ఫ్రెండ్స్, నేను మీ Satish S S Dronevlogs. Please support me. Thank you.
అని ఊరార్సీలో గేలం వేసుకొచ్చా.